హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు episode twenty eight. Thanks God, thank you so much అనుకుంటూ మనసులోనే తీన్ మార్ స్టెప్స్ వేసుకుంటూ హ్యాపీగా ఫీల్ అయ్యాడు దివిత్. ఇక ఆఫీస్ అయిపోయాక నడుచుకుంటూ వెళ్తూ ఉన్న చందనాని ఆపాడు. హాయ్ దివిత్ గారు నవ్వుతూ పలకరించింది చందన. హలో, అస్సలు అనుకోలేదు నేను అడగగానే వస్తావు అని అన్నాడు దివిత్ చందన వైపు చూస్తూ. యాక్చువల్గా నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, అందుకే వస్తాను అన్నాను. అయినా ఎక్కడికి తీసుకెళ్తున్నారు అడిగింది చందన క్యాజువల్గా. అది అప్పుడే చెప్పకూడదు, సర్ప్రైజ్ చెప్పాడు దివిత్ కన్ను కొడుతూ. అబ్బో నిజం చెప్పండి, ఏంటి ఆ సర్ప్రైజ్ అడిగింది చందన. అబ్బా ఏదో ఒకటి ఉంటుందిలేండి, సండే మాత్రం అస్సలు మిస్ చేయకు, బాయ్ అంటూ తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చందన కూడా అదే విషయం గురించి ఆలోచిస్తూ నడుస్తూ ఉంది. అసలు విషయం ఏమై ఉంటుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. కానీ ఎంతకీ ఏమీ తట్టకపోవడంతో అసలు ఈ మనిషి ఏమనుకుంటున్నాడు? దేవుడా, అయినా కొంపతీసి ఇలా కానీ జరగడం లేదు కదా. నేను దివిత్ని ఇష్టపడుతున్న విషయం మైథిలికి చెప్పాను, అదేమన్నా దివిత్కి చెప్పిందా ఏంటి? ఒకవేళ అలా చెప్తే తనకి ఇష్టం లేకపోతే కోపంగా కదా రియాక్ట్ అవ్వాలి. అలా కాకుండా నవ్వుతూ సండే బయటకు తీసుకెళ్తా అంటున్నాడు. అంటే అసలు ఏం చేయబోతున్నాడు ఈ మనిషి? ఒకవేళ అతనికి కూడా నేనంటే ఇష్టం ఉందా? సండే నన్ను తీసుకెళ్లి ప్రపోజ్ చేస్తాడా ఏంటో? ఒసే చందన, నీకు ఈ మధ్య బాగా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, ఓవర్ థింకింగ్ ఎక్కువైపోతున్నట్టు అనిపించట్లేదా? అలాంటి బిలీనియర్స్కి నీలాంటి సాదా సీదా అమ్మాయి ఎలా నచ్చుతుంది అనుకుంటున్నావు? అతని రేంజ్కి మినిమం హీరోయిన్ లేదంటే మోడల్ ఎవరైనా బిగ్ షాట్సే నచ్చుతారు. కానీ అతని ఆఫీస్లో ఆఫ్టర్ ఆల్ ఉద్యోగం చేసే నిన్ను ఇష్టపడతాడు అని అనుకుంటున్నావా? ఒకవేళ తను ఇష్టపడ్డా తన ఇంట్లో వాళ్ళు, మరి వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకి నేను ఓకేనా? వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళని ఎదిరించి నన్ను పెళ్లి చేసుకుంటాడా లేదంటే వదిలేస్తాడా అనుకుంటూ ఆలోచిస్తూ అంతలోనే మళ్ళీ ఏదో తట్టినట్టు, చందన నీకు చెప్పాను ఇప్పుడే ఓవర్ థింకింగ్ వద్దు అని. అసలు దివిత్ మనసులో ఏముందో తెలుసుకోకుండానే నీకు నువ్వే ఊహించేసుకొని ఆలోచించేస్తున్నావా బాబోయ్ అనుకుంటూ ఉంది. ఇక ఇలా తను తన ఆలోచనల మధ్య ఉండగానే ఇంటికి చేరుకుంది. హాయ్ నాన్న, ఇంటికి రాగానే కొడుకుని పలకరించారు సుగుణా గారు. హాయ్ మమ్మీ అంటూ తల్లిని హత్తుకున్నాడు దివిత్.
వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, డాడీ నీతో మాట్లాడతారంట అన్నారు సుగుణ గారు. మమ్మీ, నువ్వు డాడీకి చెప్పేశావా అనుమానంగా అడిగాడు దివిత్. ఎప్పటికైనా చెప్పాలి కదా నాన్న. డాడీ ఏమంటున్నారు? నాతో అయితే ఏం మాట్లాడరంట, నీతోనే మాట్లాడతారంట. వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, కంగారు పడకు, టెన్షన్ పడకు అన్నారు సుగుణ గారు. ఏంటో మమ్మీ, నువ్వు ఇలా చెప్తుంటేనే నాకు ఇంకా కంగారు టెన్షన్ వచ్చేస్తున్నాయి అన్నాడు దివిత్ కొంచెం భయంగా. అరే ఏం కాదురా, వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఎక్కువగా వేటి గురించి ఆలోచించొద్దు అంటూ కొడుకుని పంపించారు సుగుణ గారు. ఇక ఏం చేయలేక దేవుడి మీద భారం వేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు దివిత్. ఇంతలో పని మనిషి కాఫీ తెచ్చి సుగుణ గారి చేతికి ఇవ్వడంతో ఆ కప్పు పట్టుకొని భర్త దగ్గరికి వెళ్లారు. వచ్చాడా నీ సుపుత్రుడు అడిగారు ఆయన భార్య అందిస్తున్న కాఫీ కప్ తీసుకుంటూ. హా, ఇప్పుడే వచ్చాడు. నువ్వు మరీ అంత కోపంగా చూడకు, పాపం వాడు ఇప్పటికే భయపడుతున్నాడు. నేను నమ్మను, అమ్మాయిని ప్రేమించి తల్లితో చెప్పడానికి ధైర్యం వచ్చిన నీ కొడుకు డాడీకి విషయం తెలిసింది అనగానే భయపడటం చాలా కామెడీగా ఉంది అన్నారు ఆయన. Raj, this is too much. వాడు నాకేం చెప్పలేదు, అయినా నేను చెప్పాను కదా నాకు విషయం ఎలా తెలిసిందో. వాడు ఇంకా అమ్మాయికి కూడా చెప్పలేదు, ఈ సండే ప్లాన్ చేస్తున్నాడు చెప్పడానికి అన్నారు సుగుణ గారు. రాని, ముందు నీ కొడుకు వస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి అంటూ కాఫీ ఫినిష్ చేసి పక్కన పెట్టేగానే సర్వెంట్ వచ్చి అది తీసుకుని వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు దివిత్. ఎందుకో తండ్రిని చూస్తూ ఉంటే కొంచెం భయంగా అనిపిస్తుంది. రండి సార్, ఇదేనా రావడం, వచ్చి కూర్చోండి అన్నారు రాజ్ గారు వెటకారంగా. రాజ్ అన్నారు సుగుణ గారు. సుగుణ, కొంచెం నాకు నా కొడుక్కి స్పేస్ ఇస్తావా? నువ్వేమైనా మాట్లాడాలి అనుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, లేదు సైలెంట్గా నోటికి ప్లాస్టర్ వేసుకున్నట్టు కూర్చుంటాను అంటే ఇక్కడ కూర్చో భార్య వైపు చూస్తూ చెప్పారు రాజ్ గారు. డాడీ, అది నేనే ఇంకా మీకు చెప్దామనుకున్నాను అన్నాడు దివిత్ కొంచెం భయంగా. నువ్వు నాకు చెప్దామనుకున్నావా? నువ్వు నాకు చెప్దాం అనుకున్న దగ్గర ఆగిపోతావురా, నాకు తెలుసు. అయినా ఆ అమ్మాయి ఏం చేస్తూ ఉంటుంది? మన కంపెనీలోనే ఎంప్లాయీగా వర్క్ చేస్తుంది అన్నాడు దివిత్ కొంచెం భయంగా. వావ్ సూపర్, మరి తన ఫ్యామిలీ అడిగారు ఆయన దివిత్ వైపు చూస్తూ. వాళ్ళ ఫాదర్ హైదరాబాద్లో కలెక్టర్ ఆఫీస్లో క్లర్క్గా పనిచేస్తున్నారు అండ్ వాళ్ళ అమ్మ హౌస్ వైఫ్ అన్నాడు దివిత్. అంటే నువ్వు చెప్పేది ఆ అమ్మాయి పూర్తిగా ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అని, అంతేనా అడిగారు ఆయన సూటిగా కొడుకుని చూస్తూ. అవును అన్నాడు దివిత్. అలాంటి అమ్మాయిని నా ఇంటి కోడలుగా నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను అనుకుంటున్నావు అడిగారు రాజ్ గారు కోపంగా. ఆ మాటకి సుగుణ గారు దివిత్ ఇద్దరు షాక్ అయి ఒకరి మొహాలొకరు చూసుకొని రాజ్ గారి వైపు చూశారు.
చెప్పు. నీకు నేను ఇంకా బిలీనియర్స్ కూతుర్ల సంబంధాలు తీసుకొని రావాలి అని చూస్తూ ఉంటే నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి ప్రేమలో పడ్డావా? పోనీ కనీసం వాళ్ళు వెల్ సెటిల్డా అంటే అది కూడా కాదు. నేను మీ పెళ్లికి ఒప్పుకోవట్లేదు Divith, better leave her. No daddy, అది నా వల్ల కాదు. నేను తనని ఫస్ట్ టైం చూసినప్పుడే ప్రేమించాను. మీరు కనీసం తనతో మాట్లాడకుండా తను కేవలం ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అని మాత్రమే ఆలోచించి పెళ్లికి నో చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అడిగాడు దివిత్ బాధగా. అంటే ఇప్పుడు నువ్వు మీ డాడీకి ఎదురు చెప్తున్నావా? బాగుందిరా, ఇప్పటి నుంచి ఆ అమ్మాయి నిన్ను తన గ్రిప్లో పెట్టుకుందా? అడిగారు ఆయన. డాడీ ఏం మాట్లాడుతున్నారు? ఇంకా నేను తనని ప్రేమిస్తున్న విషయం కనీసం తనకి చెప్పలేదు. మరి అలాంటప్పుడు తను నన్ను ఎలా గ్రిప్లో పెట్టుకుంటుంది? మీరైనా కొంచెం ఆలోచించండి అడిగాడు దివిత్. బాగుంది, ఇన్ని సంవత్సరాలలో నువ్వు నాకు గాని నా నిర్ణయానికి గాని ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. కానీ ఫస్ట్ టైం నువ్వు ఎదురు చెప్తున్నావు, అది కూడా ఒక అమ్మాయి కోసం, అంతేనా? అయినా ఇప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత నువ్వే నేనెందుకు తనని పెళ్లి చేసుకున్నాను అని ఫీల్ అవుతావు. అదే నేను చూపించిన బిలీనియర్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన కంపెనీ ఎక్స్పాండ్ అవుతుంది అన్నారు ఆయన. హా, ఎక్స్పాండ్ అయితే ఇంకో వంద కోట్లు లేదా వెయ్యి కోట్లు సంపాదిస్తారు అంతే కదా, అంతకుమించి ఇంకేమైనా ఉంటుందా చెప్పండి? మీకు అది ముఖ్యమేమో, కానీ నాకు చందనాతో జీవితం ముఖ్యం. నేను తనని ప్రేమిస్తున్నాను అండ్ తననే పెళ్లి చేసుకుంటా. అయినా మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, మీరు తప్పుగా అనుకోవద్దు. మరి మీరు పెళ్లి చేసుకున్న మమ్మీ కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో నుంచి వచ్చింది కదా, మరి మీ ప్రేమకి అడ్డురానిది నా ప్రేమకి నా పెళ్లికి డబ్బు అడ్డం వచ్చిందా? అడిగాడు సూటిగా తండ్రి వైపు చూస్తూ. ఆ మాటకి చిన్న నవ్వు ఇలా వచ్చి అలా మాయమైపోయింది రాజ్ పెదాల మీద. మళ్ళీ దాన్ని కోపంతో కవర్ చేస్తూ, అంటే ఏంటి ఇప్పుడు నువ్వు నన్నే ప్రశ్నించే స్థాయికి వచ్చావా? సూపర్ రా, ఇన్నాళ్ళు నిన్ను పెంచి పోషించి నా కంపెనీ మొత్తాన్ని నీకు అప్పగించినందుకు నాకు సరైన గుణపాఠం చెప్తున్నావు అన్నారు కొడుకు వైపు చూస్తూ. డాడీ, నేను మిమ్మల్ని తప్పు పట్టడం లేదు, మిమ్మల్ని ఎత్తి చూపడం లేదు. ఒక ప్రేమికుడిగా మరొక ప్రేమికుడి మనసుని అర్థం చేసుకుంటారు అన్న ఆలోచనతో చెప్తున్నాను. మీరిక్కడ బిలీనియర్, అమ్మ ఇండియాలో సాదాసీదా కుటుంబం నుంచి వచ్చిన ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి. మీరిద్దరూ హ్యాపీగా లేరా? నాకు తెలిసి you both are the best couple I have ever seen in my life. మీలాగే నేను కూడా అవ్వాలి అనుకుంటున్నాను. Why don't you understand? అడిగాడు దివిత్ ఎమోషనల్ అవుతూ. ఆ మాటకి రాజ్ గారు కొడుకుని గుండెలకి హత్తుకుని, అయితే నీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు తనని బాగా చూసుకుంటావన్నమాట. ఎస్ డాడ్, మీరు అమ్మని ఎలా అయితే చూసుకుంటున్నారో నేను కూడా తనని అలాగే చూసుకోవాలి అనుకుంటున్నాను. Proud of you my son, నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నారు ఆయన నవ్వుతూ. ఆ మాటకి ఆశ్చర్యంగా సుగుణ గారు భర్త వైపు చూస్తే దివిత్ తండ్రి వైపు చూశాడు.
ఏంటి తల్లి కొడుకులు ఇద్దరూ ఆశ్చర్యపోతున్నారు అడిగారు రాజ్ గారు నవ్వుతూ. రాజ్, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇప్పటి వరకు అసలు ఇష్టం లేదు అన్నట్టు బిహేవ్ చేసి ఇప్పుడు సడన్గా ఇష్టం అంటే ఎవరైనా ఇలాగే షాక్ అవుతారు అన్నారు సుగుణ గారు. నేను జస్ట్ తెలుసుకోవాలి అనుకున్నాను, లైక్ వీడు నిజంగా తన మనసుని ఇష్టపడ్డాడా లేదా అట్రాక్షనా అనేది. అండ్ వాడిది love అని అర్థమైంది, సో నాకే ప్రాబ్లం లేదు. ఈ వీకెండ్ నువ్వు తనకి ప్రపోజ్ చేసి మీరిద్దరూ ఓకే అనుకుంటే we will take talk to her parents. ఎలానో నెక్స్ట్ వీక్ మీ మమ్మీ ఇండియా వెళ్తుంది కదా, ఈలోపు మీరిద్దరూ నాకు గుడ్ న్యూస్ చెప్తే మీ మమ్మీతో పాటే నేను కూడా వెళ్ళి నీ పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చేస్తాను అన్నారు ఆయన నవ్వుతూ. Daddy love you, love you so much. అసలు నిజంగా ఇది ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. నిజంగా మీరు వేరే సంబంధాల గురించి నిజంగా చెప్తున్నారేమో అని మిమ్మల్ని ఎలా ఒప్పించాలా అని తల గోక్కుంటున్నాను. But you're the best dad అన్నాడు దివిత్ తండ్రిని హగ్ చేసుకొని. రే, నాకు నీ హ్యాపీనెస్ కాకుండా ఇంకేం కావాలరా? డబ్బు గురించి నేను కానీ మీ మమ్మీ కానీ ఏ రోజు ఆలోచించలేదు. ఎందుకంటే అది మనకి నిజంగా రాసి ఉంటే అది ఎలా అయినా మనకు వస్తుంది. అర్థమవుతుందా? డబ్బు ఉన్నంత మాత్రాన లోకంలో అన్నీ ఉన్నట్టు కాదు, సంతృప్తి ఉండాలి. అలా సంతృప్తి ఉంటేనే మనిషి నిజమైన ధనవంతుడు. అర్థమవుతుందా అన్నారు రాజ్ గారు. Love you dad, love you so much అంటూ చెప్పడంతో, అంటే ఏంటి ఇప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి నన్ను పరాయిదాన్ని చేసేసారా? నా కోడలు వచ్చాక చెప్తా మీ ఇద్దరి పని అన్నారు సుగుణ గారు. ఆ మాటకి తండ్రి కొడుకులు ఇద్దరూ నవ్వుకుంటూ చూస్తూ ఉన్నారు సుగుణ గారి వైపు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.